Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో
ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
చూద్దాం రండి.
పెనం పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం. నేను రెండు కోడిగుడ్లు తీసుకున్నాను, కొంచెమే చేసేది మా పిల్లల కోసం ఒక్కరికి. అలాగే సాల్ట్ కొంచెం వేసుకోవాలి. బయట దానికన్నా చాలా సూపర్గా ఉంటుందండి. బయట అయితే సోయా సాస్, చిల్లీ సాస్ వేస్తారు. అవి వేయకోకుండా మనం ఎగ్ రైస్ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వాళ్ళకన్నా సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, అవి ఏంటివి లేకోకుండా. ఇలా బాగా కలుపుకోవాలి. ఎగ్ వేసుకున్నాక ఆయిల్లోకి బాగా. ఇప్పుడు చూడండి, గుడ్డు ఎగిపోయింది. ఇప్పుడు మనం రైస్ వేసుకున్నాము. ఇప్పుడు అన్నం వేసుకున్నాక చికెన్ మసాలా వేసుకోవాలి. చూడండి, కారం వేసుకోవాలి ఇప్పుడు కొంచెం. అలాగే పచ్చిమిరపకాయలు, సాల్ట్ తగినంత, టేస్టింగ్ సాల్ట్ మాత్రం ఒక స్పూన్ వేసుకోవాలి, అది మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాము, ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా. ఇలా ట్రై చేయండి బాగా, ఇంట్లో పిల్లలు బాగా తింటారు బయట ఫుడ్ కన్నా. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం, అలాగే కొత్తిమీర. టేస్టింగ్ సాల్ట్ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అట్లాగైనా చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్టింగ్ సాల్ట్ లేకపోయినా కానీ. మేమైతే వేస్తాము, ఎందుకంటే బయట ఎలా ఉంటుందో అలాగే ఉండాలని. వాళ్ళ దానికన్నా సూపర్గా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి వేసుకుంటే ఏం కాదులేండి, డైలీ చేయకూడదు కదా. ఇలా బాగా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది.
మా పిల్లలకి చాలా ఇష్టం. ఇలా ఎగ్ రైస్ అడిగినప్పుడల్లా నేను ఇంట్లోనే చేసి పెడతాను తెలుసా. ఇలాగే బాగా కలుపుకుంటూ ఉండాలి. అన్నం చిటి చిట అని పైకి ఎగిరేంత వరకు కలపాలి. ఎందుకంటే ఇవన్నీ పొల్లు వేసుకున్నాం కదా, మళ్ళీ పచ్చాసన వస్తుంది అని చెప్తా. చూడండి ఎగ్ రైస్ రెడీ. ఇప్పుడు ప్లేట్కి తీసుకున్నాం. చూడండి రైస్ రెడీ. ఇప్పుడు నా కొడుకు చెప్తాను, కుమ్ముకుంటాడు తెలుసా.
మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఇలాగే. ఇప్పుడు ఎర్రగడ్డ పెట్టుకున్నాం. మా పిల్లలకి ఆనియన్స్ అంటే చాలా చాలా ఇష్టం, తింటాడు బాగా. ఏదైనా కానీ ఇలా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది కదా. చూడండి మా ఎగ్ రైస్ రెడీ.
మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, ఓకేనా? Thank you for watching. Bye friends.